హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అలాగే బ్యాక్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసి స్టిచ్ వేసుకోవాలి చూద్దామా ఫ్రెండ్స్. మామూలుగా ఈ హ్యాండ్స్ని బ్లౌజ్కే కాదు డ్రెస్కి కూడా చాలా బాగుంటుంది. అందువల్ల కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ అనేది మనకి జాయింట్స్ రాకుండా ఉండాలి అంటే క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉంది ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేను హ్యాండ్ పొడవు వచ్చేసి 7.5 ఇంచెస్ రావాలి. అందువల్ల 6 ఇంచెస్ పై వైపున ప్రిల్స్ కోసం, క్రింది వైపున పట్టీ కోసం 1.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. టోటల్గా 7.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవు రావాలి. కానీ మధ్యలో ప్రిల్స్ కోసం 6 ఇంచెస్ క్లాత్ తీసుకొని ఇక్కడ ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే 7 ఇంచెస్ హ్యాండ్ పొడవు అనమాట ఖర్చుతో సహా. పై వైపున బుట్ట కొంచెం ఎత్తు కావాలి అనిపిస్తే పై వైపున 1 లేదా 1.5 ఇంచెస్ ఎక్కువ ఉండేలా క్లాత్ని పై వైపున ఉంచుకోండి 4 ఫోల్డింగ్స్ని ప్లేస్ చేసేటప్పుడు. అలాగే ప్రిల్స్ మీకు 2 లేదా 2.5 3 ఇంచెస్ వరకు ఈ ఫ్రంట్ సైడ్ ప్రిల్స్ కోసం క్లాత్ తీసుకోండి. ఇప్పుడు హ్యాండ్ని మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా ప్రిల్స్ కోసం 3 ఇంచెస్ తీసుకున్నాను నా వైపు నుంచి. ఇక్కడ నుంచి మామూలుగా మనం హ్యాండ్ని ఎలా అయితే కట్ చేస్తామో అలా కట్ చేసుకోవాలి. టోటల్ హ్యాండ్ పొడవు 7 ఇంచెస్ కదా. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్కి తీసుకోవాలి. అంటే సగమైనా తీసుకోవచ్చు, షార్ట్ హ్యాండ్ క్రిందికే వస్తుంది 7 ఇంచెస్ అనేది. మధ్యలోకైనా తీసుకోవచ్చు, లేదు చంక క్రింది వైపున క్లాత్ కొంచెం తక్కువ ఉంటే బాగుంటుంది అంటే కొంచెం క్రిందికి హాఫ్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ క్రిందికైనా మార్క్ చేసుకోండి. అలానే పైకి మాత్రం మార్క్ చేయకూడదు. పైకి ఎక్కువ మార్క్ చేశారంటే హ్యాండ్ పొడవు కంటే ఈ క్రింది వైపున క్లాత్ అనేది ముందుకు వచ్చేస్తుంది, బ్లౌజ్ బాగుండదు. హ్యాండ్ లూజ్ని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఎంత అయితే ఉందో ఆ ఫిట్టింగ్ పాయింట్కి పావు ఇంచి తగ్గించాలి. అప్పుడే చంక దగ్గర టైట్ లేకుండా లూజ్ రాకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ కూడా సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. కర్వ్ షేప్ నీట్గా రావాలి, ఇలా డ్రా చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా ఇలా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్లో మార్క్ చేసుకోండి. ఈ బ్లౌజ్ కటింగ్లోనే నేను హ్యాండ్స్ కూడా చెప్పాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ఒకటే పోస్ట్ చేయొచ్చు, కానీ ఈ వీడియో చూస్తూ కట్ చేసి ఈజీగా ఈ హ్యాండ్స్ని స్టిచ్ వేసుకుంటారనే ఉద్దేశంతో కటింగ్ కూడా పోస్ట్ చేస్తున్నాను. మీకు పై వైపున బుట్ట కొంచెం ఎత్తు కావాలి అంటే 1 లేదా 1.5 ఇంచెస్ తీసుకోండి. ఎక్కువ ఎత్తు బాగుండదు ఈ ప్రిల్స్కి, కాబట్టి 1 లేదా 1.5 ఇంచెస్ సరిపోతుంది. నేనైతే 1 ఇంచు తీసుకొని ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ కర్వ్ షేప్ని డ్రా చేసేటప్పుడు Arm hole fitting point line ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ 3 ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి మధ్యలోకి ఒక మార్కింగ్ చేసుకొని అక్కడికి టచ్ అయ్యేలా ఇలా నీట్గా కర్వ్ షేప్ డ్రా చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఎక్కడైతే మనం టక్స్ని ఇస్తామో అక్కడ టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ హ్యాండ్కి లోతుని స్టిచ్ చేసేటప్పుడైనా తీసుకోవచ్చు, లేదా ఇప్పుడైనా లోతుని కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. మీరు స్టిచ్ చేశాకైనా లోతుని కట్ చేసుకోవచ్చు. లోతు తీస్తే ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట ఈ హ్యాండ్స్కి. నేనైతే ఇప్పుడే లోతుని కట్ చేస్తున్నాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేనైతే కటింగ్ చేసేటప్పుడే లోతుని కట్ చేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేయడం వలన మనకి నాలుగు వైపులా ఓపెన్ అవుతుంది. అలాగే ఒకేసారి రెండు హ్యాండ్స్ రెడీ అవుతాయి. క్లాత్ని బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా ఫోల్డ్ చేసినప్పుడు హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ రాకుండా చాలా నీట్గా హ్యాండ్స్ అయితే రెడీ అవుతాయి. ఇలా మనం ఒక హ్యాండ్ పై వైపున రెండో హ్యాండ్ని ప్లేస్ చేసి లోతుని కట్ చేసుకుందాం. లేదు మీరు హ్యాండ్స్ని స్టిచ్ చేశాకైనా లోతుని కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఇప్పుడే లోతుని కట్ చేస్తున్నాను. ఇక్కడ లోతుని కట్ చేసేటప్పుడు మనకి రెండు వైపులా జాయింట్ లేదు కాబట్టి ఎటువైపైనా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ 3 ఇంచెస్కి ప్రిల్స్ కోసం టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి నా వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతుని కట్ చేస్తున్నాను. మామూలుగా లోతుని ఎలా అయితే డ్రా చేస్తామో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ కానీ ఆర్మ్ హోల్ కర్వ్డ్ స్కేల్ కానీ ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని ఇలా డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా లోతు షేప్ అనేది నీట్గా డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసేసుకుందాము. ఇక్కడ టక్స్ ఇచ్చామనుకోండి, మనకు స్టిచ్చింగ్లో లోతు తీసిన సైడ్ అని తెలుస్తుంది. ఇలా టక్స్ ఇచ్చేయాలి. ఇలా హ్యాండ్స్ని కట్ చేసాం కదా, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా ప్రిల్స్ హ్యాండ్ని ఒక హ్యాండ్ అయితే స్టిచ్ వేశాను. సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. చూసారా, ఇలా రెడీ చేశాను కదా. లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేశాను. ఇక్కడ నేను 3 ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం క్రింది వైపున ఫస్ట్ ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఇక్కడ పట్టీ వస్తుంది కదా, ఈ పట్టీ మనకి 1.5 ఇంచెస్కి రెడీ అవ్వాలి. అందువల్ల ఈ లైనింగ్ క్లాత్ 2 ఇంచెస్ తీసుకొని మధ్యలో పేపర్ క్యాన్వాస్ మాత్రం 1.5 ఇంచెస్ తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ కూడా 2 లేదా 2.5 ఇంచెస్ వరకు తీసుకున్నాను. కానీ పట్టీ మాత్రం నాకు 1.5 ఇంచెస్కి రెడీ అవ్వాలి. కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ పట్టీ కరెక్ట్గా మనం హ్యాండ్స్ని రెడీ చేశాక, అంటే హ్యాండ్స్కి ప్రిల్స్ని స్టిచ్ చేశాక ఎంత పొడవైతే ఉందో అంత పొడవుకి ఈ పట్టీ అనేది రెడీ అవ్వాలి.
ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి పై వైపున లైనింగ్ క్లాత్కి ఈ విధంగా నేను పేపర్ క్యాన్వాస్తో రెడీ చేసుకొని స్కాలప్స్ని నీట్గా డ్రా చేసుకున్నాను. ఇక్కడ స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ కార్నర్స్ నీట్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. ఈ పేపర్ క్యాన్వాస్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఇలా పిన్స్ని సెట్ చేసుకుంటే ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. ఈ స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. ఈ కర్వ్ షేప్ని మనం ఎంత నీట్గా స్టిచ్ వేస్తామో scallops రైట్ సైడ్కి అంత నీట్గా వస్తుంది. కార్నర్స్ దగ్గర కూడా చాలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్కి పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి ఈ పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్గా ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది. షైనింగ్ ఉన్న సైడు లైనింగ్ క్లాత్ పైన ప్లేస్ చేసి ఐరన్ చేస్తే నీట్గా అతుక్కుంటుంది. ఇలా పై వైపున ఎప్పుడైతే మనం నీట్గా ఇలా డ్రా చేస్తామో డ్రా చేసుకున్న విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. కొంచెం నిదానంగా స్టిచ్ వేసుకోండి, అప్పుడే ఈ scallops అనేది నీట్గా రెడీ అవుతాయి. క్రింది వైపున కట్ చేసేటప్పుడు పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువతోనే ఇలా స్కాలప్స్ని కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? పావు ఇంచు కూడా ఉంచుకోకూడదు. పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువతోనే స్కాలప్స్ని కట్ చేసుకోవాలి. ఒక సిస్టర్ అడిగారు, మీరు ఈ స్కాలప్స్ని ఎలా కట్ చేస్తారు క్లియర్గా చూపించండి అని. అందుకోసం కట్ చేసేటప్పుడు కూడా నేను షూట్ చేశాను. చూసారా, ఇలా నీట్గా కార్నర్స్ దగ్గర నీట్గా కట్ చేయాలి. మనం వేసిన స్టిచ్కి కొంచెమే గ్యాప్ ఉండాలి, ఎక్కువ ఎక్కువ గ్యాప్ లేకుండా ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. కార్నర్స్ దగ్గర చిన్న చిన్న టక్స్ని ఇవ్వాలి. ఒకవేళ కార్నర్స్ దగ్గర క్లాత్ ఎక్కువ ఉందనుకోండి, చిన్న చిన్న టక్స్ ఇచ్చేసి ఆ క్లాత్ని కూడా నీట్గా ట్రిమ్ చేసేయండి. అప్పుడు ఈ scallops అనేది రైట్ సైడ్కి ఇలా నీట్గా వస్తాయి. ఇక్కడ ఏదైనా టూల్ హెల్ప్తో పెన్ను లాంటి కొంచెం షార్ప్గా ఉండకుండా కొంచెం మన చేతికి టచ్ చేస్తే గుచ్చుకోకూడదు, అలాంటి ఏదైనా టూల్ హెల్ప్తో నీట్గా ఈ కరువు షేప్ని బయటకు తీసుకొని ఒక్కసారి ఐరన్ చేసామంటే చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఈ scallops పొడవు వచ్చేసి నాకు 1.5 ఇంచెస్ మాత్రమే రావాలి. అంటే ఖర్చుతో సహా, అంటే ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ స్టిచ్చింగ్లోకి పోను 1.25 ఇంచెస్ లేదా 1 ఇంచుకి ఈ scallops అనేది రావాలి. ఈ పట్టి పెద్దదిగా వద్దు అన్నారు. అంటే పిక్లో ఈ పట్టి పెద్దదిగా ఉంది చూసారా, రిఫరెన్స్ పిక్లో అంత పట్టి కాకుండా చిన్న పట్టి కావాలన్నారు. అందువల్ల ఇలా ప్లేస్ చేసి రెడీ చేశాను. ఇక్కడ మనం ప్రిల్స్ని ప్లేస్ చేసేటప్పుడు చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేయండి. పెద్ద పెద్ద ప్రిల్స్ని ప్లేస్ చేస్తే లుక్ అనేది బాగుండదు. అలాగే మనకి హ్యాండ్ పొడవు ఖర్చుతో సహా ఎంత అయితే ఉందో క్రింది వైపున హ్యాండ్ లూజ్ని ఒకసారి చెక్ చేసుకోండి. అప్పుడు ప్రిల్స్ చూసుకొని ఇంకొక ప్రిల్ని ఎక్స్ట్రాగా రెండు వైపులా స్టిచ్ వేసుకోవాలి. ఇలాగే పై వైపున కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి 6, 6.5 ఇంచెస్ ఉంది.
6.5 ఇంచెస్కి ఖర్చుతో సహా ఇటువైపు 2 ఇంచెస్, ఇటువైపు 2 ఇంచెస్, 10.5 ఇంచెస్ వరకు ఉండాలన్నమాట. అంతకుమించి ఎక్కువ ఉందనుకోండి ఇంకొక ప్రిల్ని స్టిచ్ వేసుకోండి. సేమ్ ఇలానే పై వైపును కూడా ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఇలా నీడిల్ హెల్ప్తో చిన్న చిన్న ప్రిల్స్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ క్రింది వైపున నా వైపుకే ప్లేస్ చేశాను. పై వైపున ఈ ప్రిల్స్కి ఆపోజిట్లో ఇక్కడ కూడా నా వైపుకి వచ్చేలా సెంటర్ని ఒకసారి మార్క్ చేసుకోండి. మనకి స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. క్రింది వైపున సెంటర్ని, పై వైపున సెంటర్ని ఇలా మార్క్ చేయడం వల్ల క్రింది వైపున పట్టీని యాడ్ చేయడానికి ఈజీ ఉంటుంది. అలాగే హ్యాండ్స్ని యాడ్ చేస్తాం కదా బ్లౌజ్కి, అప్పుడు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా ప్రిల్స్ని స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారా, ప్రిల్స్ని రెడీ చేశాం కదా. ఇప్పుడు క్రింది వైపున పట్టీ క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా చూసుకోవాలి. సెంటర్కి ఇలా మార్క్ చేసుకొని క్రింది వైపున పట్టీ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఈ హ్యాండ్స్ రాంగ్ సైడ్ ఫస్ట్ మన వైపుకి ప్లేస్ చేసుకోవాలి. అంటే లైనింగ్ క్లాత్ మన వైపుకి ప్లేస్ చేసుకొని ఇలా ముందుగా రెడీ చేశాను కదా, క్రింది వైపున పట్టీ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కాకుండా పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల మనకి మధ్యలో ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది అనమాట. ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. లుక్ అనేది చాలా బాగుంటుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు. ఇలా హాఫ్ ఇంచి ఖర్చుతో నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. హాఫ్ ఇంచ్ కూడా కాదు, పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ అనమాట. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసేసుకొని ఒరిజినల్ క్లాత్కి పై వైపున ఇలా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకుంటే ఈజీగా ఉంటుంది. అంటే హాఫ్ పట్టు క్లాత్ కదా, ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తే లాగినట్టుగా ఉందన్నమాట. అందువల్ల పై వైపుకి ఇలా చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి స్టిచ్ వేసుకుంటూ వచ్చేసి నెక్స్ట్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ మనకి ఖర్చు ఎంతైతే ఉందో అంత ఖర్చుకి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి ఫస్ట్ నుంచి చివరి వరకు. అంటే మనకి ఖర్చు ఉంది కదా, ఖర్చు క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్నాక ఈ స్టిచ్ని మళ్ళీ రిమూవ్ చేసేయాలి. కరెక్ట్గా క్లాత్ని నీట్గా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా పై వైపున అంటే ఈ ఖర్చు ఇన్విజిబుల్గా రెడీ అవుతుందన్నమాట. లోపలికి ప్లేస్ చేసి ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడ క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేయాలి. ఇన్విజిబుల్గా ఈ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేశాను కదా, ఆ స్టిచ్ని కూడా రిమూవ్ చేసేయాలన్నమాట ఇలా కుట్టు వేసుకున్న తర్వాత. ఇక్కడ పైపింగ్ని కూడా ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోవచ్చు, కానీ క్లయింట్ ఇక్కడ పైపింగ్ వద్దన్నారు, అందువల్ల నేను పైపింగ్ అయితే స్టిచ్ వేయలేదు. ఇక్కడ మీకు కావాలంటే బ్లౌజ్కి అంతా పైపింగ్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ కూడా పైపింగ్ని యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. పైపింగ్ కావాలి అంటే ఇన్విజిబుల్గా ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసుకొని ఇక్కడ ఫోల్డ్ చేసినప్పుడు పైపింగ్ని క్లోజ్ చేసినట్టుగా స్టిచ్ వేసుకోవచ్చు.
నేనైతే ఇలా హ్యాండ్స్ని scallops చిన్నవిగా వచ్చేలా డిజైన్ చేశాను. మీకు కావాలంటే ఈ scallops పట్టీ అనేది ఇంకాస్త పెద్దదిగైనా డిజైన్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా రెండు హ్యాండ్స్ని సింపుల్గా ఇలా డిజైన్ చేశాను. లేదు ఈ హ్యాండ్స్ని ఇంకొంచెం హ్యాండ్ పొడవు వచ్చేలా డిజైన్ చేసుకోవచ్చు. ఇవి బ్లౌజ్కే కాదు డ్రెస్కి కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూసారా, ఈ scallops అనేది చాలా బాగున్నాయి కదా. మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీకు నచ్చాయా? నచ్చితే ఎలా ఉందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.